సర్పదోషం, కాలసర్పదోషం దీని నివారణ కోసం భారతదేశంలో అనేక దేవాలయాలు ప్రసిద్ధి చెందాయి. ఆ ఆలయాలకు వెళ్తే సర్పదోషం నుంచి ఉపశమనం లభించి మనసు ప్రశాంతంగా ఉంటుందట. మరి దేశవ్యాప్తంగా కొన్ని సర్పదోష నివారణ దేవాలయాలు ఏవి, అవి ఎక్కడ ఉన్నాయి, ఈ రోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నెంబర్ వన్, కుక్కే సుబ్రహ్మణ్య ఆలయం. కర్ణాటకలో ఉన్న ఈ ఆలయం కార్తికేయ అవతారమైన సుబ్రహ్మణ్య స్వామికి అంకితం చేయబడింది. అతను పాములతో దగ్గరి సంబంధం కలిగి ఉంటాడు. సర్ప సంస్కార ఆచారంతో సహా సర్పదోష నివారణలకు ఇది ఒక ప్రసిద్ధ గమ్యస్థానం. సర్పదోష దుష్ప్రభావాల నుండి రక్షణ పొందడానికి భక్తులు పూజలు, ఆచారాలు నిర్వహిస్తారు. ఇది కర్ణాటకలోని సుబ్రహ్మణ్య అనే గ్రామంలో ఉంది. నెంబర్ టూ, మహాకాళేశ్వర ఆలయం, ఉజ్జయిని. ఇది మరొక జ్యోతిర్లింగ ఆలయం. కాలసర్ప దోషాలను తగ్గించడానికి పూజలు నిర్వహించడానికి ఇది ఒక శక్తివంతమైన ప్రదేశంగా పరిగణించబడుతోంది. ఇది మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంది. నెంబర్ త్రీ, ఓంకారేశ్వర ఆలయం, మధ్యప్రదేశ్. నర్మదా నదిలోని ఒక ద్వీపంలో ఉన్న ఈ ఆలయం శివుడితో కూడా ముడిపడి ఉంది. కాలసర్పదోష నివారణ పూజలు నిర్వహించడానికి ఇది ఒక ప్రసిద్ధ ఎంపిక. ఇది మధ్యప్రదేశ్లోని మాంధాత గ్రామంలో ఉంది. నెంబర్ ఫోర్, శ్రీ కాళహస్తీశ్వర ఆలయం, ఆంధ్రప్రదేశ్. ఈ ఆలయం శివునికి అంకితం చేయబడింది. సర్పదోషంలో కీలకమైన రాహుకేతువుల పూజలకు ఇది ప్రసిద్ధి. కాలసర్పదోషం యొక్క ప్రభావాలను తగ్గించడానికి ఇక్కడ రాహుకేతు సర్పదోష నివారణ పూజలు నిర్వహిస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తిలో ఉంది. నెంబర్ ఫైవ్, త్రయంబకేశ్వర ఆలయం, మహారాష్ట్ర. కాలసర్పదోష నివారణలకు ఇది అత్యంత ప్రసిద్ధ ఆలయాలలో ఒకటి. ఇది శివుడికి అంకితం చేయబడిన పురాతన ఆలయం. సర్పదోష పూజను జ్ఞానవంతులైన గురువుల సహాయంతో ఇక్కడ నిర్వహిస్తారు. ఇది మహారాష్ట్రలోని నాసిక్లో ఉంది.